అప్పుడు మళ్ళీ పా పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు చిలకడం మొదలుపెట్టగానే అందులోంచి ఒక తెల్లటి గుర్రం ఒకటి బయటకు వచ్చింది దాన్ని ఉచ్చైశ్రవము అంటారు ఈ ఉచ్చైశ్రవాన్ని చూడగానే ఇంద్రుడికి కించిత్ మమకారం పుట్టింది గుర్రం చాలా బాగుంది అనుకున్నాడు శ్రీమన్నారాయణుడు వెంటనే చూసి అన్నాడు ఊరుకున్నాడు చూశాడు కదా ఆయన చెప్పిన మాట వినాలని బలిచక్రవర్తి అడిగాడు దీనికి వెనకాతల రహస్యం ఏమిటో నేను చిట్ట చివర చెప్తాను ఆ ఉచ్చైశ పది మాటలు చెప్తానని ఇవాళ మీకు అనుమానం రాకుండా ఆ ఉచ్చైశ్రవాన్ని బలి చక్రవర్తి పెరిగాడు రాక్షసులకి రాజు నాకు కావాలని నీకు ఇవ్వాలని నేను చూస్తున్నాను కూడా తీసుకో స్వామి అది సచ్చంద్ర పాండురంబై బై మనగ దురగ ముగిజనీంచుచ్చుకుని బలిదుండి ఇచ్చకొనండయ్య ఇంద్రుడి ఇంద్రుడీశ్వర శిక్షన్ ఈశ్వరుడు వద్దన్నాడు కాబట్టి ఇంద్రుడు అడగలేదు శ్రవాన్ని పుచ్చుకోకూడదు ఎందుకు పుచ్చుకోకూడదు ఈశ్వరుడు వద్దన్న ఒక కథ ఉంది అది పుచ్చుకోకండి ఆనాడు వాళ్ళకు కాదు దేవతలుగా ఉండాలనుకున్న వాళ్ళందరూ ఆ గుర్రాన్ని పుచ్చుకోకూడదు కామధేనువుని పుచ్చుకో హవిష్్యులకి వాడుకో ఏమిటి రహస్యాలు తర్వాత చెప్తారు అందుకని అంటే చిట్ట చివరి వరకు చాలా వస్తాయండి ఒక్కొక్కటి చెప్తూ కూర్చుంటే పంచమి నాడు లక్ష్మీదేవిని తీసుకురావాలి అది నా ప్రార్థన మా తల్లి ఒక్కసారి కనపడాలి ఇవాళ పంచమి శుక్రవారంతో కలిసి ఉంది ఇవాళ ఇది విని లక్ష్మీదేవి రాగానే ఇంద్రుడికి దరిద్రం తొలగిపోయింది దుర్వాస శాపం వల్ల వచ్చినటువంటి శాపం ఇక్కడ చెప్పలేదు భాగవతంలో దేవి భాగవతంలో చెప్పారు ఒక గొప్ప స్తోత్రం ఉంది లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ స్తోత్రం ఎవరు చెప్తారో వాళ్ళకి దరిద్రం తొలగుతుంది కొన్ని కోట్ల జన్మలను భవించవలసిన దరిద్రం నశిస్తుంది ఆ స్తోత్రం ఇవాళ మనందరం కలిసి చెయ్యాలని నా తాపత్రయం అందుకని ఆఖరణ చెప్తాను ఆకర్ణ చెప్తానంటున్నాను ఈ తత్వం అంతా కలిపి ఒక్కసారి ఆ తరువాత మళ్లీ చిలకడం మొదలుపెట్టారు ఎల్ల ఋతువులందు ఎలవారి పరువమై కేపు తెచ్చి కోరువచ్చు వారి కోర్కెలు ఈడెడు వేల్పుమ్రాను పాల వెళ్లి పుట్టే ఒక బ్రహ్మాండమైనటువంటి కల్పవృక్షం ఒకటి వచ్చింది పాల సముద్రం నుంచి దానికి ఆ కల్పవృక్షానికి పువ్వులు పూసిన్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని మించి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాల రూపంలో కోరికలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఎవరికి ఇచ్చారో తెలుసాండి ఇంద్రుడికిచ్చారు ఎందుకని ఏమడుగుతారా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటాడు వెనకాల చేయాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఈ వచ్చేటటువంటి ఈ కల్పవృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూద్దరుగాని ఆ కల్పవృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు తరువాత క్రొక్కారు మెరుగుమేను క్రిక్కిరిసిన చన్ను గవలు గ్రిక్కిన డొముల్ పిక్కటిలి ఉన్నత రుములు చక్కని చూపులును దివిజసతులకు ఓ పెన్ పెద్ద పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యమూర్తులు అంతటి అందంతో అప్సరసలు పుట్టారు ఆ పాలసముద్రంలోంచి ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగా సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తర్వాత పాలసముద్రాన్ని ఇంకా చిలకడం మొదలుపెట్టారు ఇప్పుడు ఇంద్రుడి దరిద్రం తీరాలి ఇంద్రుడి దరిద్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది అమ్మవారు క్షీరసాగరమ దళంలో పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చేసింది శుక్రవారం పంచమి నాడు పుట్టింది ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అందుకే అమ్మవారికి ఈ మాసాలలోనే ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక గమ్మత్తు చేస్తారు పద్మావతి తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళీ పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పువ్వులు పసుపు కుంకం పట్టుకెళ్ళి అమ్మవారికి ఇస్తారు ఐదో తన ఉన్న ఆడవాళ్ళందరికీ దానికి ట్రస్ట్లు ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాల్లో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ ప్రతి ఏడాది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో భర్తలు ప్రవర్తించేటట్టు చూడాలని లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్ళీ పాల సముద్రాన్ని చిలికారు తొలుక అరుమిరుగుక ఈ